idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఇటీవల రీసెంట్గా ఆగస్టు 15 మన దేశ ప్రధాని మోదీ చేసినటువంటి ఈ స్టేట్మెంట్ ఏదైతే ఉందో, make in India, made in India, ఏవైనా కానివ్వండి, మన దేశంలోనే ఉత్పత్తుల తయారీ విధానానికి మనం శ్రీకారం చుట్టాలి. ఇక నుంచి వేరే దేశాల మీద ఆధారపడవలసినటువంటి ఆవశ్యకతను, అవసరాన్ని రానున్న రోజుల్లో తగ్గించుకుంటూ వెళ్తేనే కానీ మనకి మంచిది. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే అమెరికా భారత్పై వేస్తున్న సుంకాలు కానివ్వండి, అక్కడ మన వస్తువుల మీద పెరిగిపోతున్న ధరల దృష్ట్యా, అలాగే మన సైనిక దళాలకు సంబంధించినటువంటి ఎయిర్ స్పేస్ జెట్స్ కానివ్వండి, ఆయుధాలు కానివ్వండి, ట్యాంకర్స్, ఇంజన్స్, ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ రంగంలో సంబంధించినటువంటి వాటిపై మన దేశంలోనే తయారు చేసుకుంటే మనం ఇతర దేశాలపైన ఆధారపడాల్సిన అవసరం లేదు, ఇటువంటివి ఎదుర్కోవాల్సిన అవసరం లేదని ఇండైరెక్ట్గా ఆయన ఆగస్టు 15న ఈ దేశ యువతని పాయింట్ చేస్తూ కూడా పెద్ద ఎత్తున ఒక స్లోగన్ ఇచ్చారు. దానికి సంబంధించి పరిణామాలు జరగనప్పటికీ కూడా రోల్స్ రాయిస్ ఏదైతే ఉందో తను కూడా ఇక్కడే ఇంజన్స్ని, టర్బో ఇంజన్స్ని, దానికి సంబంధించినటువంటి ఒక కేటగిరీ ఇంజన్స్ని భారత్లోనే తయారు చేస్తాం, ఇక్కడే ప్లాంట్ పెడతాము అనే నిర్ణయం. అంతకుముందు ఫాక్స్కాన్ కూడా ఇక్కడ నుంచే మేము యాపిల్కి సంబంధించినటువంటి అసెంబుల్ పార్ట్స్ అన్నీ కూడా సెకండ్ ప్లాంట్కి చెన్నైలో ఆల్రెడీ ఆ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించినటువంటి వివరాలు ప్రకటించడం, ఇలా ఒకటి తర్వాత ఒకటి వన్ బై వన్ కంపెనీస్ అన్నీ కూడా అంతకుముందు రీసెంట్గా యాపిల్ ఇక్కడ నుంచే మేము యాపిల్ ఫోన్స్ని అసెంబుల్ చేసి మనం ఎగుమతి చేయబోతున్నాం అమెరికాకి, యూరోప్ దేశాలకి అని చెప్పడం ఏదైనా కానివ్వండి, ఆ కోవలోకే వన్ ప్లస్ కూడా చేరుకుంది. ఇండియా నుంచే తన సంస్థను నడుపుతున్నట్లు కూడా త్వరలో ఇండియాలో వన్ ప్లస్ ప్లాంట్ను నిర్మాణం చేయనట్లు కూడా తెలిపిందనమాట. ఇప్పటికే మనకి అంతకుముందు వన్ ప్లస్ ఫోన్స్, ఇప్పటికి వన్ ప్లస్ ఫోన్స్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. టీవీస్ కూడా ఒకానొక స్టేజ్లో వచ్చి తర్వాత క్రమంగా టీవీస్ నుంచి కేవలం ఫోన్స్ వరకే వాళ్ళు మార్కెట్ని రన్ చేస్తూ వస్తున్నారు. రీసెంట్గా ఇచ్చినటువంటి ఏదైతే భారతీయ దేశీయ ఉత్పత్తులు దేశంలోనే తయారీ అనేది ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇతర దేశాల కంపెనీలు కూడా ఒక అడుగు ముందేస్తున్నాయి. ఎందుకంటే world second largest economy and China తర్వాత ఒక్కొక్క సిచ్యువేషన్లో చైనాను కూడా మించిపోయినటువంటి largest economy and largest democracy కూడా. ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ మ్యాన్ పవర్ మరి ఏ కంట్రీస్లోనూ ఉండదు, రాదు. ఇది క్యాచ్ చేసినటువంటి భారీ సంస్థలన్నీ కూడా తమ ప్లాన్స్ను సెకండ్ లేకపోతే థర్డ్ అట్లీస్ట్ ఏదైనా ఒక చోట తమ ప్లాంట్స్ను పునరుద్ధరణ చేసి ఇక్కడి నుంచి ఉత్పత్తి తయారు చేసి వేరే దేశాలకు ఎగుమతులు చేసే ఆలోచనలో పడ్డాయి. మొత్తానికి రానున్న రోజుల్లో మేక్ ఇన్ ఇండియా అనే నినాదం గట్టిగా సక్సెస్ కాబోతోంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇలాగే వన్ ప్లస్, అలాగే యాపిల్, మొన్న వచ్చినటువంటి ఫాక్స్కాన్ కానివ్వండి, ఇక ముందు రాబోయే సంస్థలు కానివ్వండి, ఇండియాలోనే కనుక వాటి తయారీ లేకపోతే వాటి నిర్మాణాలు కనుక ఇక్కడే కనుక ఏర్పరచుకోగలిగితే దేశ యువతలో నాకు తెలిసి మంచి నిరుద్యోగ సమస్యకు కొంచెం కొద్దిగా కూడా చెక్ పెట్టిన వాళ్ళు అవుతాము. ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా ఉపాధి కలిగి ఉద్యోగాలు వచ్చేవాళ్ళు కొందరైతే కనుక, ఇండైరెక్ట్గా ఉపాధి పొందేవాళ్ళు మాత్రం వేలల్లోనే ఉంటారు. ఇది ఒక మంచి పరిణామమే చెప్పాలి. చూద్దాం, త్వరలోనే వన్ ప్లస్ కూడా తన ప్లాంట్ను భారతదేశంలో పెట్టబోతున్నట్లుగా కూడా ప్రకటించింది. ఇది టాపిక్. చూస్తూనే ఉండండి idtv.